రాణి అయితే మరి ఉదయం నుంచి రాణి మోషే ఈ కర్రలు అయితే పాతారండి స్థలంలో. మొన్న ఇక్కడ వేపించాం కదా మట్టి, ఈ మట్టి అంతా కూడా జేసీబీ పెట్టి మొన్న చదిరినప్పుడు అటు సదిరిచ్చి లెవెల్ చేసాం మన స్థలం వరకు. ఇక ఈ స్థలంలో ఏమన్నా మొక్కలు ఏమన్నా పెంచుతాం అన్నట్టుగా ఈ దడ అయితే కడుతుంది. మోషేనేమో పట్టా తేడానికి వెళ్ళాడు. ఇంకో రెండు కర్రలు పాతాలా, అక్కడ ఒకటి పాతాలా,
మధ్యలో బాగా.
అది పాతితే సరిపోద్ది. ఇంకా ఆ కర్ర పాతిన తర్వాత ఆ పట్టా తెస్తే ఇది కట్టేస్తారనమాట. ఇది చూసారా, గులివెంద చెట్టు అండి. గులివెంద గింజలు అయితే కాసినాయి మొత్తం. చెట్టు అయితే కొట్టేశారు, ఎండిపోయింది. ఇంకా ఎండిపోయేసరికి అవి విత్తనాలు లాగా బయటకు వచ్చేసినాయి ఆకుల్లోని. ఇంకా పట్టా తీసుకొస్తే మన వాళ్ళు వెళ్ళి ఇంకా ఆ పట్టా కూడా చుట్టూతా కట్టేస్తారు. అంటే ఆ వాసాలు కూడా కట్టాలండి, అవి అటు ఇటు కదలకుండా కట్టిన తర్వాత పట్టా కడితే అప్పుడు అది మొత్తం నల్లమట్టి కాబట్టి మనం పక్కనే కాలువ ఉంది, పంట కాలువ. ఏదన్నా మొక్కలు లాంటివి ఆకుకూరలు కూరగాయలు ఇలాంటివి పెంచుకుంటానికి అయితే బాగుండిద్ది ప్రస్తుతానికి. అందుకని అయితే ఆ పట్టా అది కట్టేస్తున్నాం. ఇంకా అలా ఇటు వస్తే ఇక్కడైతే గులివెంజల చెట్టు కనిపించింది. నేనే ఎప్పుడు చూడలే ఇన్ని పెద్ద గులివెంజలు ఇన్ని ఎక్కువగా ఉండడం నేను చూడలేదు. చిన్న చిన్న చెట్లు కనపడాయి ఇంతవరకు. కాకపోతే ఇప్పుడైతే ఈ చాలా ఉన్నాయి అన్నమాట. కాకపోతే ఈ చెట్టుకి ముళ్ళు అయితే కూడా ఉన్నాయి చూసారా. ఏదో సామెత కూడా ఉంది దీని మీద వెరైటీగా. చాలా ఉన్నాయి అన్నమాట ఇవి. సరే అయితే వలిస్తే ఇప్పుడు నేను చింపిన దాంట్లో ఇన్ని అయితే వచ్చినాయండి. మొత్తం ఎర్రగా ఉన్నాయి, కొంచెం మాత్రం నలుపు ఉంది. గులివింజ గింజలు అంటారు వీటిని. చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇంతవరకు మలతాళ్ళకి మెల్ల వేసుకునే పూసలలాగా కూడా వాడేవాళ్ళండి మా చిన్నప్పుడు. గులివిందకి దాని కింద ఉన్న నలుపు కనపడదు అని అంటారు సామెత అయితే అదేనమాట. మరి ఎందుకంటారు, దీని కింద నలుపు ఉంది కాకపోతే మొత్తం ఎరుపుగా ఉండిద్ది కాబట్టి నా అంత ఎర్రగా ఉండరు అని అనుకునిద్దంట. దాని కింద ఉన్న నలుపు కనపడదని సామెత అయితే ఉంది. బాగున్నాయి ఇవి చాలా అందంగా.
ట్రాక్టర్ వచ్చేటప్పుడు ఫోటో తీయనది వర్షంలో తీసే.
తీసావు ట్రాక్టర్ వచ్చినప్పుడు.
ఏంటి జాయిగాడితో ఆడుకుంటున్నావు?
ఆహా, మీరు చూస్తున్నారు కానీ ఎక్కడ ఆలోచిస్తున్నారు ఏంటి అమ్మగారు ఏం మాట్లాడుతున్నారు అనుకుంటున్నా. మిమ్మల్ని చూస్తా నేను అసలు.
అనే వెళ్ళి ఆమె కడుతుందిగా ఆ గొయ్యలు తీసి నువ్వు కూడా నాలుగు కర్రలు పాతు కలిసి నీళ్ళు పోస్తావేంటి నువ్వు?
నేను అలాంటి సింపుల్ పనులు చేయను. నేను చేయాలంటే
ఆ బురదలో దూకమని వెళ్ళి దూకిద్ది.
అవునా, బురదగుంటలో దిగుతా అన్నావుగా, దిగి నీళ్ళు అన్నా అందించు వెళ్ళు.
వెళ్తా.
అరుణా నువ్వు ప్రశాంతి గారు ముగ్గురు నీళ్ళు పోసేయండి.
నువ్వేం చేస్తావు? ఫోన్లో అవి బబుల్స్
మీకు ఎలా చేయాలో ఏంటని ఎవరు చెప్తారు?
చేస్తాం.
ఎవరు ఏ పని చేయాలన్నది?
గైడ్ చేస్తావా నువ్వు మమ్మల్ని?
ఏమండి పద, నువ్వు కూడా, నువ్వు నేను హనీ అందులో దూకేద్దాం.
వెళ్ళండి కానివ్వండి.
పద.
లోతు వెళ్ళుద్ది. మొన్నే తవ్వింది కొక్కలేను.
మొన్నే తవ్విందంట కొక్కలైను, దిగుతున్నారు మీరు బోధులోకి. మొన్నే కొక్కలైన తవ్విందంట, మునిగిపోతావు.
ఏ ఎవరైనా పట్టుకుంటే నేను దిగుతాను అక్కడ.
అయ్యో వాళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు అనుకున్నారు,
వాళ్ళని పట్టుకొని లాగేస్తాను నేను అందులోకి.
ముగ్గురు పడిపోతారు అప్పుడు. అక్కడి నుంచే అందించే నీళ్ళు చాలు, ఇంకా దిగొద్దు.
ఏ ఫ్యాంట్ తడితే తడిసిందిగా. ఓకే దిగు.
లోతుకి వెళ్ళిపోతావు, దిగమాక ఇంకా.
ఏ లోతు ఎంత ఉందో చూడు.
అక్కడ మట్టి మీద కాలు
నేను ఇంకెళ్ళిపో.
నన్ను తిట్టేసి వచ్చేస్తుంది చూడు.
రానివ్వండి. ఈ కర్రలు అయితే పాతారు కదండి, దానికైతే ఆ బోధులో నీళ్లు తోడి పోస్తున్నారు. నీళ్లు పోసి తొక్కితే మట్టి అని గట్టిపడి కర్రలు కూడా గట్టి పడతాయని.
అప్పుడు దాని తాడు మీద తోడేసుకుంటే వచ్చేస్తాయి గబగబా.
కానీ ఏంటి మళ్ళీ పైకి ఎక్కిసావు? నీళ్ళు అందిస్తున్నావుగా. కాదు ఓయ్
ఏయ్ ఏసే అమ్మాయి, ఏసే అమ్మాయి, ఏ అమ్మాయి,
నువ్వు దిగు, అందించు.
ఏ కొట్టకు మీద బురద అయ్యింది.
దిగి అందిస్తే నువ్వు టకటాకా పోస్తారు వాళ్ళు.
ఏలా మనం అయ్యే వచ్చినాయి.
నువ్వేంటి ఏంటి ఆడిస్తున్నావా?
నేను వచ్చి అరుణాంత వస్తా, ఇద్దరు కలిసి అందులో పడతారు.
అమ్మా, నువ్వు అలాంటి పనులు చేయకు.
వాళ్ళిద్దరు మంచి డ్రెస్సులు వేసారన్న నీకుళ్ళు. ఆహా అలానే కాదు, కింద దిగు.
డ్రెస్ పోతే పోయింది, నిన్ను.
అదే లోతు రాదులే, అంత లోతే ఉండవు బోధులు. అచ్చుడు వాళ్ళిద్దరం కలిసి ఫస్ట్
పెద్ద బకెట్ ఒకేసారి ముంచి ఇచ్చేస్తే ఆ బకెట్ తీసుకెళ్లే లోపు ఈ బకెట్ ముంచుతావు. అలా రెండు బకెట్లు పోసేస్తే ఫాస్ట్గా అయిపోద్ది.
చిట్టి తల్లి అయ్యో జారిపోయావా?
వెళ్ళి పంపించండి, పంపించు పంపించు.
ఇప్పుడు ఆ నేలల్లో పెద్ద రాయేస్తా నేను. మరి నువ్వెందుకు
నేను పట్టుకుని చూడు.
ఆడి మీద ఎందుకు వేస్తున్నావు మట్టి? సరే నేను వెళ్తున్నా, మీరు మట్టి వేస్తున్నారుగా, మీరే ఆడుకోండి. నీళ్ళు పోసి తెచ్చేయండి, బురద వేస్తున్నారుగా. వాష్ బేసిన్ స్వీట్స్ ఒకటి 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 మోటార్ పని అయితే చేస్తున్నారు.
ఆదర్లు అయితే తిరుగుండదా?
పట్టా ఎంత? 30 మీటర్లు వచ్చిందా?
30 మీటర్లు.
ఎన్ని కేజీలు వచ్చింది?
7 కేజీలు 700 ఇచ్చాడు. 1400.
30 మీటర్లు సరిపోద్దిలే మనకి.
చిన్న మా దగ్గర ఉంది చిన్న మొక్క అని చెప్పారు, సరిపోద్ది.
చాలిపోతే మన దగ్గర ఉన్న చిన్న మొక్క ఎదరకు కట్టుకోవచ్చు, ఆ మూడు పక్కలకు వచ్చేసిద్ది.
మూట ఈ మూట మొయ్యాలి.
కాదు ఇప్పుడు అవి కట్టలేదా కర్రలు? ఏ రాని కర్రలు కట్టలేదా?
అవి ఉండలేదు కానీ బ్యాలెన్స్
అంటే మీరు ఎంత లోతు తీశారు?
ఓ ఈ లోతు మట్టి లోతు ఇటు అయితే
అంటే కొంచెం పాత మట్టి లోతు అన్నా తీయాలి,
బరంత లోతు, ఆ బరంత లోతు తీసాం అంతే.
అయితే ఉండవు.
ఒకసారి ప్రార్థన చేద్దాం, ఎందుకంటే మనం స్థలం చూస్తున్నా ప్రార్థన చేయలేదు. అమ్మ ఏది
అక్క
అని
అది తెచ్చేది.
రండి రండి అయితే చూద్దాం మళ్ళీ.
ఇందా ఇందా
అందరూ
అది వస్తుంది.
ఈ కర్రలు అయితే పాతారు కానీ ఈ కర్రలు ఊగిపోతున్నాయండి, గట్టిగా లేవు. ఈ కర్రలు కూడా తెచ్చాము, కాకపోతే ఈ కట్టిన తర్వాత కూడా ఆ కర్రలు కూడా చాలా ప్లస్ కట్టిన తర్వాత కూడా గట్టిగా గాలి వేస్తే మొత్తం పడిపోయి పట్టా కూడా నాశనం అయిపోద్దేమో, డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని ఆలోచిస్తున్నాము. ఇంకా లోతు తీసి కర్రలు పాతి అప్పుడు కడితే గట్టిగా ఉండిద్దేమో అని చూస్తున్నాం. మరి ఏం చేస్తారు చూద్దాం. మరి కడితే కడతారో లేకపోతే వద్దంటారో ఆపేస్తారు. ప్రేయర్ అయితే చేస్తున్నారనమాట. అంటే పని స్టార్ట్ చేశాక చేయలేదు ఇక్కడ, ఇవాళ ప్రేయర్లో ఉన్నారు కూటంలో, అందుకని.
వెళ్ళిపోతాను కూడా, వెళ్ళిపోతావా? అప్పుడు వెళ్ళిపోతావా?
అమ్మాయి చెప్పులు.
స్తోత్రాలు, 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 స్తోత్రం నాయన. సర్వశక్తి ముందుగానే సిద్ధపరిచారు దేవా. మరి మా విషయంలో కూడా ఆ రీతిగానే మరి ఎందుకనో మరి అనుకోకుండా ఈ స్థలాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ స్థలం విషయంలో ఎప్పుడు ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు కలగకుండా తండ్రి ఈ యొక్క స్థలం అంతటి మీద నీ దూతను చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఆ స్థలాన్ని మీరు అభిషేకించి తండ్రి మళ్ళా ఆ కుమారుడు తిరిగి వచ్చేంత వరకు కూడా నాయన మరి నాయన స్థలముగా ఉండాలి ప్రభా. మరి దీనిలో మరి నాయన మరి ఏమి సిద్ధపరిచారో వంటశాల లేదంటే బాప్తిసాల తొట్ట లేదా పార్కింగ్ ఏదైనా నీ పరిచర్య కొరకు ఉపయోగపడినట్లుగా సహాయం దయచేయండి. మరి ఒకటో నెంబర్ ఫ్లాట్ వాళ్ళతో కానీ మరి నాయన మరి కార్పొరేషన్ వాళ్ళతో కానీ మున్సిపాలిటీ వాళ్ళతో కానీ మరి వెంచర్ వాళ్ళతో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ముందు వెనక నాయన పక్క కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తండ్రి నీ హస్తాన్ని తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచేయ.
ఇది నీ పని కొరకు ప్రతిష్ఠించిన స్థలం నాయన, ఇది నీ పని కొరకు వాడబడాలి ప్రభువా. నీ కృప దీని మీద ఉంచండి, నీ చల్లని చూపు ఉంచండి నాయన.
ఉంచేయ, ఉంచేయ.
ఇంకా రానున్న దినాల్లో మరి నాయన పరిచర్య కొరకు మెషస్వరము సంఘం కొరకు ఇంకా అనేక చోట్ల నాయన స్థలాలన్నీ ప్రభా మీరు సిద్ధపరచండి. నీ ఇంకా రానున్న దినాలు అనేకమైన గొప్ప ఈవులను మెషస్వరమును బిడల కొరకు మరి అలాగే ఈ పరిచర్య కొరకు సంఘ పరిచర్య కొరకు మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ స్థలం విషయంలో నేను స్తుతిస్తున్నాము అయ్యా. దీని చుట్టూ నీ కంచి వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరలోనే దీనిలో మరి నాయన తండ్రి ఏదైనా ఒక మరి నాయన తండ్రి కట్టబడినట్లుగా మరి నాయన ఏం కట్టాలో మరి నాయన అది కట్టబడినట్లుగా నాయన మీరు కృప దయచేయండి, మీరు ధన సాయం సిద్ధపరచండి.
దయచేయ, సిద్ధపరచయ.
దీన్ని చక్కగా ఉపయోగపడినట్లుగా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం.
దీవించయ,
చేసిన ప్రతి ప్రార్థన సఫలపరచమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
సఫలపరచయ, ప్రోక్షించయ. ఆమేన్,
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
స్తుతించు ప్రభు యేసు, స్తుతించు ప్రియుడా, సర్వాధికారిని స్తుతించు ప్రియుడా, సర్వాధికారిని సధర్మ.
G G G G.
ఆడు అరుస్తున్నాడుగా బలవంతంగా ఎందుకు అలా కుక్కీ మరీ తినిపించేది.
మరి పిల్లలకి ఎవరికైనా మరి వాళ్ళు తినరు, తింటారేంటి? మనమే పెట్టాలి.
నాకు సరదాగా ఉందని బండి ఎక్కించి బలవంతంగా పెట్టేస్తుంది అనుకుంటున్నాడు వాడు.
జీ జీ జై జీ జీ ఆ, జీ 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 జీ. వాటర్ తేనా? వీడికి మంచిది ఇలాంటి తెమ్మనాలి అమ్మని. అగో తెస్తుండు వాటర్ అంటే తెమ్మను.
ఇప్పుడే బయటకు వచ్చి కూర్చున్నామండి టీ తాగుదామని.
డాడీ ఏంటి అప్పుడే
ఇంకా టీ ఇచ్చింది అని ఇప్పుడే తాగాము.
నన్ను పట్టుకోమన్నావా?
వర్షం పడుతుంది కదా అని ఇందాక పరిగెత్తుకొని లోపలికి వెళ్ళాము, తగ్గిందని బయటకు వచ్చాము, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంక మళ్ళీ అందరూ లోపలికి వెళ్ళిపోతున్నారు.
చేసే చేసే లోపల దించి.
బయటపడేసా లోపల తెచ్చి.
పడుతుంది ఈసారి, ఆగట్లా పద. ఇంకా ఇప్పుడు వీళ్ళ పని మొత్తం అయితే అయిపోయిందండి, ప్లంబింగ్ వర్క్. ఇక్కడ 2 ట్యాప్లు, 2 వాష్ బేసిన్లు వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు ఆ పైప్లో వాటర్ వెళ్ళడానికి ఇక్కడ నుంచి పైపు ఒకటి కట్టాలి, వేస్ట్ వాటర్ వెళ్ళడానికి. ఆ పని మనం చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అయితే భూమిలోకి బిగించారు. కాకపోతే లోపల కొంచెం సిమెంట్ పని చేయాలి. చేసి ఇది మూత అయితే వేసేయాలి మనం.
సంగతి ఏంటి
ఇది ఒకటి కంకర వేసి పూర్తి చేయాలి.
అన్నా?
ఇక్కడైతే ఇది మనం పైప్ పెట్టి కడుక్కుంటానికి అయితే ఈ పైప్ కొన్నాం కదండి, ఈ వాల్ అయితే వేయించాం. హేమంత్, హేమంత్ ఒకసారి ఇది బాగా ఊగుతుంది, ఇక్కడ ఇంకోటి వేసేయమని. ఇక్కడ ఒక ట్యాప్ వచ్చింది, ఇది ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ అనమాట. ఇదంతా ఇంకా మన వాళ్ళు అయితే ఇప్పుడే క్లీన్ చేసేసారు.
జీలకర్ర అంటావా?
నాకేమొద్దు. కిచెన్ సర్దేశారు, కిచెన్ రూము. ఇంకా చెత్త చెదారం ఏం లోపల పెట్టకుండా ఎప్పుడే అప్పుడు పారేసేయండి, అవసరం అనవసరం.
ఏంటి?
అదే వేస్ట్ సామాన్లన్నీ అవసరమైన వరకు పెట్టుకుంటే నీట్గా ఉండిద్ది.
ఏం పెట్టలేదు.
అన్న ఇది బయటికి లాగా.
ఇప్పుడు టైం అయితే 10 అవుతుందండి. ఇంకా ఈ పైపులన్నీ పెట్టేసాం, ఈ లోపల కూడా చేసేసి మెయిన్ వాల్ మూత అయితే పెట్టేసాం. ఇంకా ఇలా వచ్చిందనమాట. ఇంకా క్లీన్ చేస్తున్నారు, అంటే వాళ్ళు కడగడానికి లేదు. ఇక్కడ పైప్ పెట్టారు కదా, సిమెంట్ వేసాం అనమాట. ఇక వాళ్ళు తుడిసేసి వదిలేస్తే రేపైతే ఇక నీట్గా కడుక్కోవాలి వీళ్ళు. దీనికైతే ఆ డ్రైనేజ్ కలెక్షన్ అలా ఇచ్చేసాం లోపలికి వెళ్ళిపోవడానికి 2 వాష్ బేసిన్లకి. ఇది కూడా బయటికి పెట్టేసాం, హనీకి స్మెల్ వస్తుందని చెప్పి. ఇష్టమైన వాసన ఇంకా పీల్చుకోలేవు నువ్వు. అలాగే ఈ రేకుల వాటర్ వచ్చి ఇక్కడ పడి ఇటు రాకుండా ఇది కూడా ప్రస్తుతానికి అయితే బయటికి పెట్టాం. తర్వాత అయితే అటు చివరి దాకా తీసుకెళ్ళాలి.
ఏంటమ్మా? చీమలు కొంచెం చీమలు
కిచెన్ సర్దేసుకున్నారా మొత్తం?
చదరం పై పైన చదరం, ఇంకా చదరాలి, బోల్డు పని ఉంది.
ఈ మామూలుగా తర్వాత సర్దుకోవచ్చు నేను నిదానంగా.
మళ్ళీ ఇంకో రోజు పట్టింది ఇవన్నీ ఎక్కడ ఎక్కడ చదరడానికి.
ఈ లైటింగే చాలా ఇక్కడ, ఆ లైట్ వేసినా చాలా చూసావు ఇక్కడ కంపల్సరీ లైట్ లేకపోతే ఈ మూల ఇలా పెట్టాలి, లేకపోతే ఈ మూల డిమ్ అయిపోతుంది తెలియట్లేదు.
అదే ఫోకస్ లైట్ ఆ మూల కట్టించేయాలి.
మా కేక్ పడేస్తే పోయింది కదా.
పడేస్తే ఎవరు తినపోతే అది ఒట్టి క్రీమే ఉంది.
అదే అయినా చాలా ఎక్కువ వేసింది.
అయినా అంత చిన్న కేక్ ఇంకా మిగిలిందంటే అసలు ఏం లేదేంటి?
మనం ఎవ్వరూ తీసుకోవాలా?
లేదు ఎక్కువ. అయినా మనం కేకులు స్వీట్లు తినడం మానేసాం కదా. ఈ నుంచి ఏం చేయాలంటే మనం ఎవరికైనా ఇచ్చేస్తూ ఉండాలి.
నీట్గా తుడిసేసి ఈ పూటకి ఎత్తేస్తే రేపు పొద్దున్న కావాలంటే రేపు పైప్ పెట్టి కడుక్కోవచ్చు, ఇంకేం ఉండదులే. కేక్ నాకు వద్దు వాళ్ళకు,
కుక్కగా
కుక్క తిన్నాకే తింటావు నువ్వు, మామూలుగా తినవా?
క్రీమ్స్ తినను.
చేసుకోవడానికి ఎంత ఉపయోగపడుతుంది. మన కొబ్బరి సామాన్లు అన్ని కలిపి ఒక సంచిలో పెడదాం ఈసారి.
అక్కడ పెట్టేసేయ్. అక్కడ ఉన్నాయి కదా వైర్లన్నీ అరుగు కింద.
అరుగు సంచి
ఏ వైర్లు
ఇది అవసరం లేదు నీకు. జియో ఇది
అవి అవసరం ఇక్కడ లోపల కనిపెట్టు.
మనకే ఎప్పుడైనా ఉపయోగపడతాయి అవి కట్టుకోవడానికి.
ఆ వైర్ కాదు మనం ఇప్పుడు కట్టడానికి, ఆ లావ్ వైర్ ఉండాలిగా.
దానికి కడతాకి 50 ఎక్కడ ఉండాలి?
ఆ వైర్ అయితే ఒక మొక్క కట్ చేసి ఇలా రౌండ్ చుట్టి కట్టేయచ్చు.
ఎక్కడ ఉండాలి?
అవి ఆగో తెగిపోద్ది తిప్పొచ్చి.
ఇది ఇక్కడేనమ్మా. ఇంకా దీనికి ఎలా కడతా అన్నారు?
పరదా కట్టాలి.
మామూలుగా దీనికి ఇలా కడతా అన్నారు కదా యాక్చువల్గా.
లెగుతావా మరి? ఏదో రెండు ఇడ్లీ బుక్ చేస్తున్నాం.
ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు భోజనం అయితే చేసేస్తున్నామండి అందరం. అంటే మధ్యాహ్నం కోటంలో మిగిలింది కదా బగారా రైస్ కర్రీ ఇక అయ్యే ఉన్నాయి, ఇక అవే తినేస్తున్నాం అందరం.
కుక్కలన్నీ విరిగిపోయింది.
టైం కూడా ఇంకా స్నానం వచ్చేసి వచ్చేసరికి 10:30 అయిపోయింది. ఇంక అందరూ వెళ్ళిపోయారు అనమాట. మేము కూడా ఉదయం లెగ్గానే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతాం. ఇంకా మోషే, అరుణ ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు. హనీ ఒకటి ఉందిలేండి. గుడివాడ వాస్తవ్యురాలు, గుడివాడ వాస్తవ్యులు ముగ్గురు ఉన్నారు, జాయిగాడితో నలుగురు.
నీళ్ళు కొబ్బరి
ఇప్పుడు ఎలా ఉంది?
సూపర్ ఉంది వరకు.
ఇప్పుడు ఇంకా బాగుందా?
ఇంకా బాగుంది. పోతే అయినా లేతగాను
ఆ గోంగూర రేపు ఉంటుంది.
లేతగా అలా చిన్న పోతే బాగుంటుంది.
టేస్ట్ బాగుంది.
నాకు కూడా పెట్టేపోయావని
బిర్యానీ లేదు, వైట్ రైస్.
వైట్ రైస్ తిన్నా అయితే నేను ఇవాళ.
టేస్ట్.
పెట్టేపోయావా? ఇది వైట్ రైస్, ఇది
ఇంకో ప్లేట్ నీళ్ళు.
ప్లేట్ ఇచ్చావా?
కరెక్ట్గా తెలిసింది.
భోజనాలు అయిపోయినాయండి, అందరం తినేసాం. టైం కూడా 11 అవుతుందన్నమాట. ఎక్కడికి వెళ్తున్నారు మోషే?
కుక్కలు చేస్తాను. కుక్కలకి
వచ్చినాయి 4
ఉన్నాయి.
డాగ్ ఫుడ్
కలిపావు నీట్గా.
నీట్గా శుభ్రంగా ఎక్కడ ఇది లేకుండా కలిపి పెట్టు.
2 చాట్లే అండి, ఒక చాట వేస్తే అది తిన్నావులా పొద్దున్న కూడా, మధ్యాహ్నం కూడా ఇది ఒక్కటే తింది. ఇంకో చాట అక్కడ రాళ్ళు ఉన్నాయి, నాపరాయి చూడు నీట్గా. కరాకరా నవ్వుతుంది ఇది. ఇంకా పని అయితే వాళ్ళకి మొత్తం అయితే అయిపోయిందండి. మొత్తం అంటే ఇంకా పెయింటింగ్ వర్క్ ఒకటి ఉంది, ప్లస్ ఇన్వర్టర్ బిగించాలి, ఎలక్ట్రికేషన్ వర్క్ ఒకటి ఉంది. ఈ ఎదరైతే లైట్లు పెట్టాలి, చీకటిగా ఉంది కదా రోడ్డు వరకు కనపడే వరకు. ఈ వర్క్ అయితే మరి ఇంకా రేపు వారంలో ఎప్పుడన్నా వచ్చి అయితే చేయించాలండి. ప్రస్తుతానికి ఈరోజు అయిపోయింది. ఇంకా రేపు ఉదయాన్నే అయితే బయలుదేరి వెళ్ళిపోతాం అనమాట మేము. ఎక్కడ తోముతున్నారు ఎంట్లన్నీ?
అక్కడే మెట్ల మీద.
ఈ పిండి బాగా పురుగు పట్టేసింది, పడేనా?
నువ్వు అక్కడ ఇక్కడ
ఏం పిండి?
ఏముండదు.
ఏం పిండి?
పడే పడే పడే.
పడేసి గోధుమ పిండి.
ఎంట్లో అయితే ఇంకా వాళ్ళకి బయటే తోముకోవాలండి, ఎందుకంటే ఇక్కడ వర్క్ చేసాం కదా. రేపటి నుంచి అయితే ఇక్కడ వాడేసుకోవచ్చు. ఈ వాష్ బేసిన్లు కూడా రేపటి నుంచే వాడాలి, ఎందుకంటే ఆ కలెక్షన్లో అవి కలిపాక సిమెంట్ అంతా కొట్టుకుపోద్ది. బాత్రూమ్ అయితే వాడుకోవచ్చు.
బాగుంది కదా, బాగుంది.
జడ కూడా తీసిస్తుంది సంధ్యక్క,
కడిగేస్తున్నారు అయితే, ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేస్తాను.
జడ కూడా తీసిస్తారు
ఆ పిల్ల చూడు దెయ్యంలో ఉందా దడిది.
వెనక్కి రాను మాకు నీళ్ళు. ఏంటి నైట్ పాటు నువ్వు
అమ్మాయి నిన్ను ఎలా తెస్తున్నాడు అబ్బాయి.
అసలు. పాము నా జుట్టులో ఇరుక్కుందని చెప్పింది సంధ్యక్క.
కడిగేసుకుని అన్నీ సర్దేసుకుంటే పొద్దున్న లగ్గానే వెళ్ళిపోవడమేనా?
మజ్జిగ తాగుతావా?
తాగుతా చెయ్యి, ఎందుకంటే మన ఇవాళ
చెయ్యి, మేము కూడా తాగుతాం.
అవి అంత తీయ
అది పలవాను మటన్ తిన్నాగా, మజ్జిగ తాగితే కొంచెం ఫ్రీగా అరిగిపోద్ది.
సగం తాగారు, తాగుతారు, సగం తాగారు.
అమ్మా.
తాగుతాం కానీ తిరుగుతున్నా అంతే, ఎప్పుడు కనబడను.
తిరుగుతానన్నావు అటు ఇటు. చెప్పులు ఆ చెప్పులు
పాము వచ్చింది ఇప్పుడు.
ఎక్కడికి?
ఇదిగో ఈ అంచులలో
బిందెల పామా?
బిందెల పాము కాదు, మెలికల పాము.
దాన్నే బిందెల పాము అంటారు.
కాదు,
బిందులు పొంగ అదే అదే చోదలు చెప్పామంటారు.
చెవులో దూరదు.
చెవుల్లో దూరే ఎర్ర అనుకుంటా, ఎర్రని చూసి అది అనుకుంటా.
చోళదూరే పాము కాదు, ఇలా ఊదిద్ది చూడు, పడేది దాన్ని.
ఏంటి లోపల కూడా వచ్చేసినాయి దోమలు.
నేను ఉన్నాను, మీరు ఎలా వచ్చేస్తుంది?
మేము వెళ్ళేసరికి 4:30 అయింది.